హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకు సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. వారికి సంబంధించిన ఒక కీలక జీవో రద్దు అని చెప్పి కీలక ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. ఆ పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీలో కీలక పరిణామం అయితే చోటు చేసుకుందండి. రాష్ట్రంలో టీచర్ల బదిలీకి బ్రేక్ అయితే పడింది. గత ప్రభుత్వం ఇచ్చిన టీచర్ల బదిలీ ఉత్తర్వులను అయితే నిలిపివేశారు. ఇక ఎటువంటి బదిలీలు చేపట్టవద్దని డీఈఓలకు ఆదేశాలు కూడా వచ్చేశాయి. ఇక ఈ మేరకి పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఎన్నికలకు సంబంధించి సమయంలో దాదాపు పద్దెనిమిది వందల మంది టీచర్ల బదిలీలు చేశారని తాజాగా ఈ అమలును అయితే నిలిపివేశారండి. ఇక బొత్స ఒత్తిడితోనే జరిగిందా? రాష్ట్రంలో జూన్ పన్నెండున కొత్త ప్రభుత్వం ఏర్పాటు కానుంది. ఈ నేపథ్యంలోనే కీలక నిర్ణయాలు అమల్లోకి వస్తున్నాయి. ఇప్పటికే మంత్రివర్గంతో పాటు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను చంద్రబాబు సిద్ధం చేస్తున్నారు. ఇక తాజాగా ఎన్నికల సమయంలో వివాదాస్పద నిర్ణయాలు అమలును నిలిపివేస్తూ ఉత్తర్వులు వెలువడుతున్నాయి. ఇక ప్రధానంగా టీచర్ల బదిలీలకు సంబంధించిన పైరవీలు సిఫార్సులతో జరిగాయనే ఆరోపణలు అయితే వినిపించాయి. మరోవైపు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఒత్తిడి కారణంగానే సిఫార్సులు జరిగినట్లు అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఇక దీంతో పాటు పెద్ద ఎత్తున ఫిర్యాదులు కూడా వచ్చినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే టీచర్ల బదిలీలు నిలిపివేయాలని ఆదేశాలు రావడంతో గత ప్రభుత్వం జారీ చేసిన టీచర్ల బదిలీను విద్యాశాఖ నిలిపివేస్తూ యొక్క ఉత్తర్వులను అయితే జారీ చేసింది. ఇక సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొందండి. టీచర్ల బదిలీలకు సంబంధించి గత ప్రభుత్వం జీవో నెంబర్ నలభై ఏడు జారీ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ వరకు కూడా ఐదు ఏళ్ల పూర్తి చేసుకున్నటువంటి ప్రతి ఉద్యోగి బదిలీలకు అర్హులుగా నిర్ణయించింది. అయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరం నాటికి ఐదేళ్ళు ఒకే చోట సర్వీస్ పూర్తి చేసిన గ్రేడ్ టూ టీచర్లతో పాటు ఎనిమిదేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న ఇతర టీచర్లను తప్పనిసరిగా బదిలీ చేసేలా నిర్ణయానికి వచ్చారు. అయితే వీటిని నిలుపుదల చేస్తూ ఉత్తర్వులు అయితే విడుదలయ్యాయండి. ఇక ఈ వ్యవహారంపై కొత్తగా ఏర్పాటయ్యే ప్రభుత్వం విచారించే అవకాశం అయితే ఉండనుంది. దీనిపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందా అని చెప్పి అందరిలోనూ సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. ఈ విధంగా మొత్తానికైతే ఈ టీచర్ల బదిలీలు ప్రస్తుతానికైతే రద్దు చేయబడ్డాయండి. దీనికి సంబంధించిన ఆదేశాలు కూడా విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.